ఘర్షణకి దిగారట. దిగినప్పుడు అప్పుడు బ్రహ్మదేవుడు సంథింగ్ ఎవరో హనుమంతుడికి నీలో 5% శక్తిని మాత్రమే ఉంచు, మిగతా శక్తిని పక్కన పెట్టి వెళ్ళమని చెప్పారట. వాలి గురించి అందరికీ తెలిసిందే కదా. వాలి ఎదురు తన ప్రత్యర్థి శక్తిలో సగం శక్తి తనకు వచ్చేయడం జరుగుతుంది. తన ప్రత్యర్థి శక్తిలో సగం శక్తి వాలికి ఆటోమేటిక్గా వచ్చేసే వరం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు హనుమంతుడు తన శక్తిని కేవలం 5% ఉంచుకుని 95% పక్కన పెట్టి వెళ్ళినప్పుడు హనుమంతుడు ఎలా గెలుస్తాడు మాస్టర్? ఇక్కడేమో వాలికి ఆల్రెడీ సగం శక్తి తీసేసుకునే వరం ఉంది కదా. కానీ అక్కడ ఏం జరిగిందంటే మాస్టర్స్, ఈ వీళ్ళిద్దరూ ఎదురెదురుగా వచ్చారు. హనుమంతుడి శక్తి ఆటోమేటిక్గా సగం శక్తి వాలికి వచ్చేయడం జరుగుతుంది. వాలికి ఆ శక్తి రావంగానే తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతాడు, పిచ్చివాడి కింద పరుగులు పెట్టేస్తాడు అనమాట. అక్కడి నుంచి తను కంట్రోల్ చేసుకోలేకపోతుంటాడు, భరించలేకపోతుంటాడు, విపరీతమైన బాధకు గురైపోతుంది తన శరీరం, తను తట్టుకోలేకపోతాడు అనమాట. అంటే చూడండి, హనుమంతుడి శక్తి 5%లో అంటే 2.5 తీసుకుంటేనే ఈయన పరిస్థితి ఎలాగైందో. అంటే అక్కడ ఈ శక్తిని బ్యాలెన్స్ చేయగల కెపాసిటీ లేదు, కానీ శక్తిని తీసేసుకోవాలంటే ఎలాగవుతుంది? ఆ శక్తిని మరి అంత 100 లెవెల్ ఎనర్జీని హనుమంతుడు ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నాడు? ఈ క్వశ్చన్ ఎప్పుడైనా ఎవరైనా తీసుకున్నారా మాస్టర్స్? హనుమంతుడికి ఆ కెపాసిటీ ఎలా వచ్చింది? Purity masters, purity. తనలో ఎంత స్వచ్ఛత ఉందంటే, ఎంత వినయం ఉందంటే, ఆ చైతన్యము, ఆ హనుమంతుడు ఎప్పుడు కూడా లోక శ్రేయస్సు కోసం నిలబడి ఉండే ఒక దివ్యమైన సంకల్పంతో ఉండడం జరుగుతుంది ఎప్పుడు కూడా. దివ్యత్వానికి ఇంపార్టెన్స్ ఇవ్వడం. దివ్యత్వం అంటే ఏంటి? అందరి శ్రేయస్సు, అందరికీ స్వేచ్ఛ ఉంచడం, అందరికీ స్వేచ్ఛ వంచడం అనమాట. నా అహంకారం కోసం ఇంకొకరు స్వేచ్ఛ హరించేది కాదు.
తనలో ఉన్న ప్యూరిటీ. ఇంకా మాస్టర్స్, ఇంకా హనుమంతుడు ఇంకా చిరంజీవిగానే ఉండడం జరిగింది. హనుమంతుడే కాదు, ఇంకా చాలా మాస్టర్స్, చాలా చాలా గ్రేట్ మాస్టర్స్ ఉన్నారు, ఇమ్మోర్టల్ మాస్టర్స్ ఉన్నారు, ఇంకా డివైన్ మాస్టర్స్ ఉన్నారు. చాలా మంది అంతర్ధానంగా మన చుట్టూరు కూడా ఉంటారు మాస్టర్స్. వాళ్ళు మనకి హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు. ఆ చైతన్యము, ఆ కాన్షియస్నెస్ ఉంటుందన్నమాట. వాళ్ళు వ్యక్తులుగా ఉండేది కాదు, వ్యక్తి కాదు ఇక్కడ, కాన్షియస్నెస్. నేను మరి ఏ కాన్షియస్తో కనెక్ట్ అవుతున్నాను? నేను అలాంటి హయ్యర్ కాన్షియస్ తోటి నేను కనెక్ట్ అవ్వగలుగుతున్నానా? చుట్టూరు ఉంది కదా రామ్తా కాన్షియస్, అసలు ఆల్రెడీ ఎన్నో దివ్యమైన మెసేజెస్ మనకు నిరంతరం పంపుతూనే ఉంటారట రామ్తా. మరి మనం కనెక్ట్ అవుతున్నామా? తీసుకోగలుగుతున్నామా? మనం ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటున్నాం? ఎలాంటి కాన్షియస్ తోటి మనం ఉంటున్నాం మాస్టర్స్? ఇది మనం చెక్ చేసుకోవాలి. మనం ఎలాంటి కాన్షియస్ తోటి కనెక్ట్ అవుతున్నాము, ఆ ప్రకారమే మన ఫ్రీక్వెన్సీ అంటే మన ఆలోచన తరంగ వేగం అలాగే ఉంటుంది. మరి ఆ విధంగానే మన క్రియేషన్స్ ఉంటాయి. అంటే దానంతట అది క్రియేషన్ జరిగిపోతుంది. నేను ఏదనుకున్నానో అది చేయలేను. ఇంకా నేను ఏదనుకున్నానో అది చేయాలంటే నా ఫ్రీక్వెన్సీ నిలకడని ఫ్రీక్వెన్సీ ఉన్న హయ్యర్ ఫ్రీక్వెన్సీ ఉండాలి కదా. ఇక్కడే మనము నిలబడి ఆలోచించుకోవాలి మాస్టర్స్. ప్రతిదీ కూడా నా క్రియేషనే. ఇది నేను ఇక్కడ నేను తావు ఇచ్చాను, ఇక్కడ నేను దారి ఇచ్చాను నా లైఫ్లోకి, నా మైండ్లోకి, ఈ ఫ్రీక్వెన్సీకి, ఈ కాన్షియస్కి నేను అవకాశం ఇచ్చాను. మొత్తం ఆ మట్టంలోకి తెంపేసుకోవాలి మాస్టర్స్. డిటాచ్మెంట్ తెచ్చుకోవాలి మనం. డిటాచ్మెంట్ ప్రతి విషయంలోనూ డిటాచ్మెంట్ అనేది రావాలి. హెల్దీ రిలేషన్ ఉండాలి ప్రతి దాంట్లోనూ. హెల్దీ డిటాచ్మెంట్ అంటే హెల్దీ రిలేషన్. ప్రతి విషయంతో ప్రతి వ్యక్తితోటి హెల్దీ రిలేషన్ అంటే అది ఉన్నా లేకపోయినా కూడా నాకు ఏ తేడా లేకుండా ఉండాలి. అప్పుడు మన ఎనర్జీ హయ్యర్ అవుతుంది. ప్రతి దాంతో డిటాచ్మెంట్ అనేది మనకు రావాలి మాస్టర్స్. హెల్దీ రిలేషన్ అనేది దేనికి ఏ విషయానికి మనం వ్యామోహం పడిపోతున్నామో, ఏ వ్యక్తి మనం వ్యామోహంతో బాండింగ్స్ పెట్టుకుని ఉన్నామో అక్కడ మన ఎనర్జీ లోయర్ అయిపోతుంది. అప్పుడు ఆ కాన్షియస్ మన మీద పనిచేస్తూ ఉంటుంది అనమాట. ఆల్రెడీ మనం పుట్టినప్పుడే మనలో ఈ డిఎన్ఏ ఉంటుంది. అంటే 7 తరాలు అటు ఇటు 7 తరాలు డిఎన్ఏని మనం క్యారీ చేస్తూ ఉంటాము. వాళ్ళందరి ఆలోచన విధానం మన మీద పనిచేసేస్తూ ఉంటుంది. ఇక్కడ మనం స్పృహతో ఉండి, అవేర్నెస్తో ఉండి ఆ వాటి నుంచి డిటాచ్ అవ్వాలి. మనలో పనిచేసేస్తున్నాయి, వాళ్ళెవరో మనకు తెలియదు, ఆ తాతలు ముత్తాతలు మనకెవరో తెలియదు, కానీ అవి కూడా మనకు తెలియకుండా మనలో పనిచేసేస్తున్నాయి అంటే మనం ఎంత అవేర్గా ఉండాలి మాస్టర్స్. మనం ప్యూర్ కాన్షియస్గా ఎక్కడున్నట్టు?
నేను ఒక ఆలోచన చేస్తున్నాను అంటే నా చుట్టూరు ఉన్న సమాజం నుంచి వచ్చిన ఫ్రీక్వెన్సీ నుంచి, వారి కాన్షియస్ నుంచి వచ్చిన ఆలోచనతోటి నేను ఉంటున్నానా, లేకపోతే నా పెంపకం నుంచి వచ్చిన ఆలోచన ప్రభావంతో నేను ఉంటున్నానా, లేకపోతే నా డిఎన్ఏలో నా ముత్తాతల ప్రభావంతో నేను ఆలోచిస్తున్నానా? ఒక నమ్మకంలో నేను ఉన్నానంటే ఎక్కడున్నాను నేను, దేని ప్రకారంగా ఉన్నా, అది ప్యూర్ కాన్షియసా కాదా? ఈ క్వశ్చన్ కూడా ఉండాలి మాస్టర్స్ మనకి. మనం ఎప్పుడైతే ప్యూర్ కాన్షియస్ వీటిలన్నిటి నుంచి డిటాచ్మెంట్ తెచ్చుకోగలుగుతామో, అంటే ఎంత అవేర్నెస్గా మనం ఉండగలుగుతామో, అవన్నీ మనం ఛేదించగలుగుతాం మాస్టర్స్. కానీ అవన్నీ ఛేదించడానికే, వీటిలన్నిటిని ఓవర్కమ్ చెయ్యడానికే మనకి ఈ టాస్క్లు, ఈ పజిల్స్ మాస్టర్స్, ఈ ప్రాబ్లమ్స్ నిజంగా ఇవి మనవి కాదు, ఇవి మబ్బుల్లో కరిగిపోతాయి. ఏ ప్రాబ్లము నిజంగా నిలకడగా నిలబడలేదు మాస్టర్స్, నిలబడలేదు. దాని చెక్ పాయింట్ నాకు తెలుసు అని నిలబడాలి మనం. దాని చెక్ పాయింట్, దాన్ని ఎక్కడ ఆపాలి, ఎటు నుంచి ఎటు టర్న్ చేసి ఎలా పంపించాలన్నది నాకు తెలుసు అని నిర్ధారించుకోవాలి ప్రతిసారి కూడా. ప్రతిసారి అలా నిర్ధారించుకోవాలి మాస్టర్స్. ప్యూర్గా నేను ఉంటున్నానా లేదా, ప్యూర్ మైండ్గా, ప్యూర్ కాన్షియస్గా, ప్యూర్ ఎనర్జీగా నేను ఉంటున్నానా లేదా, నా పరమాత్మ యొక్క పరిపాలనే నా జీవితం, నా పరమాత్మ యొక్క పరిపాలనే నా జీవితం, అదే నా ధ్యేయం, అదే అంకిత భావం. హనుమంతుడి యొక్క అంకిత భావం, హనుమంతుడి యొక్క ప్యూరిటీ. ఎప్పుడైతే మనం ప్యూరిటీగా ఉండగలుగుతామో, అలాంటి ప్యూరిటీతో ఉండగలుగుతామో, అలాంటి కాన్షియస్, అలాంటి హనుమంతుడి కాన్షియస్ మనతో కనెక్ట్ అవుతుంది, రామ్తా కాన్షియస్ కనెక్ట్ అవుతుంది. డైరెక్ట్గా మనకి ఇన్నర్ నుంచి మనకి స్పీచెస్ అందుతాయి, నాలెడ్జ్ అందుతుంది. ఏ విషయాన్ని ఎలా రిసీవ్ చేసుకొని ఎలా ఓవర్కమ్ చేయాలనేది మనకి నేరుగా తెలుస్తుంది మాస్టర్స్. అది ఎంత గాడ్ గిఫ్ట్ మరి. అసలు మనం ఎంత పకడ్బందీగా వచ్చామో, ఎంత ప్రొటెక్టెడ్గా ఉన్నామో చూడండి మాస్టర్స్. అన్ని కాన్షియస్లు మనలోనే ఉన్నాయి, మనలో అన్ని కాన్షియస్లు అవైలబుల్గా ఉన్నాయి కదా. రామ్తా కాన్షియస్ దగ్గర నుంచి అంటే 7 చైతన్య స్థితుల్ని అధిరోహించిన గ్రేట్ మాస్టర్స్ దగ్గర నుంచి అన్ని చైతన్య స్థితుల్లోనూ 7 చైతన్య స్థితులు 1 2 3 4 5 6 7, 7 చైతన్య స్థితుల్లోనూ ఉన్న మాస్టర్స్ అందరూ మనతో కనెక్టెడ్గా ఉంటారు. అంటే లోయర్ ఫ్రీక్వెన్సీలో ఉండే వాళ్ళతో మనం ఎక్కువగా ఇంటరాక్ట్ అవుతున్నాం, ఆ విషయాలతో ఎక్కువ ఇంటరాక్ట్ అవుతున్నాము. ఆ విషయాలు ఎలా ఉండని, అవి అవి పజిల్స్ కేవలం నేను నా ఫ్రీక్వెన్సీని హయ్యర్ చేసుకోవడానికి వాటిని మళ్ళీ ఆయుధాలుగా నేను వాడతాను, దాన్ని నేను ఎలా యూజ్ చేయాలో నాకు తెలుసు అన్న పాయింట్లోకి రావాలి మాస్టర్స్. మనం అన్న పాయింట్లోకి వచ్చామంటే, అలాంటి పాయింట్లోకి వచ్చామంటే అసలు వీటిలన్నిటిని మనం పనిముట్లుగా వాడతామన్నమాట. వాటికి మనం బానిస అయిపోకూడదు. వాటిని నేను యూజ్ చేసుకో, ఆ ఎమోషన్స్ నేను యూజ్ చేసుకుని వాటితో డిటాచ్మెంట్ తోటి ఉంటూ, అవేర్నెస్ తోటి ఉంటూ నేను నా నిజ స్థితిని, నా మాస్టరీని నేను గుర్తించుకోవాలి ఎప్పటికప్పుడు. మరొక్క మాస్టర్స్కి ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు మాస్టర్స్. అది అహంకారం అవుతుంది, అది అహంకారం అవుతుంది. ఎవరికో ప్రూవ్ నేను మాస్టర్ని, నేను గ్రేట్గా జీవిస్తున్నాను, ఎలా జీవిస్తున్నాము ఏంటన్నది అవన్నీ ఎన్నో జన్మల నుంచి అయిపోయాయి మాస్టర్స్. మనము ధనవంతులుగానో లేకపోతే ఇంకా చాలా గ్రేట్గానో ఎన్నో రకాలుగా జీవించేసాము. అవన్నీ స్టూడెంట్ జన్మలు. కానీ ఇక్కడ మాస్టర్ జన్మ మన మనుగడ కోసం కాదు ఇక్కడికి వచ్చింది, రామ్తా విజ్ఞానానికి వచ్చింది. మన మనుగడ, మన సర్వైవల్ కోసం కాదు మాస్టర్స్. నా సర్వైవల్ కోసం కాదు, నా నిజస్థితి కోసం. ఇక్కడ నేను రామ్తా జ్ఞానానికి వచ్చానంటే నా నిజస్థితిని నేను గెలుచుకోవడం గురించి. నా పరిస్థితి ఎలా ఉన్నా నా నిజస్థితిలో నేను ఉండాలి. అదే హాస్పిటల్లో వీళ్ళు ఉంటారు, రోగులు ఉంటారు, డాక్టర్స్ ఉంటారు. మస్ట్ హాస్పిటల్లో ఉండే వాళ్ళందరూ కూడా కర్మబందీలు కాదు కదా. అంటే ఆ రోగుల్ని శుభ్రం చేసే, వైద్యం చేసే వైద్యులు ఉన్నారు కదా అందులో. హాస్పిటల్లో ఉండే వాళ్ళందరూ కూడా. ఒకటే కాదు కదా. స్టేట్లో ఉన్నాను అంటే అందులో దొంగలు ఉంటారు, తర్వాత ఆ నేరాన్ని నిరోధించే రూలర్స్, ఒక డ్యూటీ చేస్తున్న ఆఫీసర్స్ ఉంటారు పోలీస్ స్టేషన్లో. నేను ఎవరిని ఈ సమస్యలో, ఈ సమస్య నాకు ఉంది అంటే ఆ సమస్యలో నేను ఏ విధంగా ఉన్నాను, ఏ విధంగా ఉన్నాను, నేను దానికి బందీ అయిపోయి ఉన్నానా, దాన్ని ఛేదించి దాన్ని నిరోధించి మాస్టరీగా ఉంటున్నానా అన్నది main point masters, main point. నాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నాకు ఇబ్బందులుగా ఉంది, నాకు అనారోగ్యంగా ఉంది, ఇవన్నీ కాదు మాస్టర్స్, ఇవన్నీ కాదు, ఇవన్నీ నిజం కాదు. అవన్నీ ఉన్నా నేను ఎలాగున్నాను, అవి వాటికి ఇంపార్టెన్స్ ఇస్తున్నానా నేను? వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చి వాటిని పెంచుకోవడానికి ఉన్నానా, లేకపోతే వాటిని తృణీకరిస్తూ నా నిజస్థితిని మాత్రమే నేను రమించుతూ ఉంటున్నానా? నా నిజస్థితి ఏంటో రామ్తా క్లాసెస్లో ఎప్పుడు వింటూనే ఉంటున్నాం మనం. ఎన్ని క్లాసెస్ మనం వింటున్నాం రామ్తా క్లాసెస్, ఏది నా నిజస్థితి అనేది మనం వింటున్నాం, కానీ వాటిలో నిలిపి ఉంచుకుంటున్నామా? మన మైండ్లో నిలిపి ఉంచుకోగలుగుతున్నామా? ఒక చిన్న కథ మాస్టర్. ఏంటంటే ఒక పక్షి తన గుడ్లని తనకు తెలియక సముద్రం వారు పెడుతుంది అనమాట. సముద్రం వారు పెడితే ఆ అలలకు ఆ సముద్రం గుడ్లన్నీ లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. అల ఒక అలొచ్చి సముద్రం లోపలికి ఆ గుడ్లు తీసుకువెళ్ళిపోతుంది. ఈ పక్షి వచ్చి తన గుడ్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నీళ్ళలోకి లోపలికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ గుడ్లు తను తీసుకోవడం కుదరదు. తను ఏం చేస్తుందంటే కాసేపు ఏడుస్తుంది. ఇలా ఏడుస్తూ ఉంటే ఏం ప్రయోజనం, ఇలా కాదు, నేను నా గుడ్లు నాకు కావాలి, నా పిల్లలు నాకు కావాలని చెప్పేసి ఆ సముద్రం నీళ్ళని తీసేస్తే నా గుడ్లు నాకు దొరుకుతాయి కదా అని చెప్పేసి తన ముక్కుతోటి నీళ్ళని పట్టుకుని అవతలకి విసురుతుంది అనమాట. అలా విసురుతూ ఉంటుంది. అది ఎంత ఫూలిష్నెస్ అని మిగతా పక్షులు కాసేపటికి చూసి, ఏంటి ఆ పిల్లలు పోతే ఇంకేం చేస్తావు, వదిలేసి నువ్వు హ్యాపీగా ఉండు, ఇంకా దాన్ని తలుచుకుని ఏం చేయగలుగుతావు, ఏం చేయలేం, మన చేతుల్లో ఏమీ లేదు, నువ్వు ఈ ఫూలిష్ పని ఏంటి అని చెప్పేసి వారించడానికి వచ్చాయి. ఎంత వారించినా వాటి మాటలు ఏమీ ఇది వినటం లేదు. అది ఇంకా తీవ్ర సంకల్పం చేసుకుంది. ఆ నీటి చుక్కల్ని తీయడము, అవతల పోయడము అలా చేస్తూనే ఉంది. చేస్తూ ఉంటే ఇవన్నీ నచ్చ చెప్పడానికి చూసి చూసి ఇంకా వదిలేసాయి. వదిలేసిన తర్వాత అయినా అది రోజుల తరబడి అలాగే చేస్తుంది, అలాగే చేస్తుంది, కంటిన్యూస్గా అలా చేస్తూనే ఉంది. చేస్తూ ఉంటే మిగతా పక్షులు కొంచెం పోన్లే మన జాతి అని సాయం చేయడానికి వచ్చాయి. అవన్నీ కూడా మన మాట అది ఎలాగ వెంటనే పోన్లే దాని సంకల్పంలోనే మనం బాగా అవుదామని చెప్పేసి అవన్నీ కూడా వచ్చాయి. ఒక్కో నీటి చుక్క ఈ పక్షులన్నీ తీసుకెళ్లి అలా వెళ్తున్నాయి, అలా అలా అవతల పోతున్నాయి. ఎన్ని పక్షులు తీసిపోస్తే మాత్రం సముద్రం పక్కకు వెళ్తుంది, వెళ్ళదు కదా. కానీ ఆ ప్రయత్నం ఆగట్లేదు, అవి చేస్తూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నాయి. అలా చేస్తూ ఉండగా గరుత్మంతుడు ఆ పక్క నుంచి అలా వెళ్ళడం జరుగుతుంది. ఒకసారి వెళ్ళి ఏంటి నా పక్షి జాతి అంతా ఇక్కడ నుండి ఏం చేస్తుందని చెప్పేసి చూసి అక్కడ వచ్చే విషయం తెలుసుకుని, ఓహో అదా విషయం అని చెప్పేసి తన రెక్కలు బాగా విప్పరించి ఒక్కసారి ఇలాగా ఇలా నీళ్ళపైన ఇలా కొడతాడు అనమాట గరుత్మంతుడు. కొట్టడంతో ఆ సముద్రుడు లేచి పైకి వచ్చి వద్దు నీ దెబ్బలు నాకు వద్దు అని చెప్పేసి ఆ గుడ్లు తీసుకొచ్చి ఇంకో గుడ్లు భద్రంగానే ఉన్నాయి అని చెప్పేసి ఇచ్చేయడం జరుగుతుంది అనమాట. అది మాస్టర్స్. ఈ కథ వింటే మనకి ఏమనిపిస్తుంది? ఇది నిజమా అబద్ధమా అని అనిపిస్తుందా మాస్టర్స్? ఇది సాధ్యం అవుతుందా అసాధ్యమా అని అనిపిస్తుందా? ఏమనిపిస్తుంది మాస్టర్?
అసాధ్యమనే అనిపిస్తుంది మేడం. కానీ అనిపిస్తుంది.
అసాధ్యంగానే ఉందా మాస్టర్? ఓకే, ఇంకా మాస్టర్స్?
మనం ప్రయత్నం మనం చేస్తూ చేస్తూ అది కంటిన్యూ చేస్తూ ఉంటే ఏదో విధంగా మనకు మార్గం దొరుకుతుందని అర్థమవుతుంది madam.
Yes.
Yes yes master, yes, great great, yes master, great. ఇలాంటివి విన్నప్పుడు మనము మనం రిసీవ్ చేసుకుంటున్న థాట్ని కూడా గమనించాలి. అందుకే అడిగాను అనమాట. ఇలా వింటున్నప్పుడు ఎస్ this is common అని అనుకున్నామంటే మనం చాలా హయ్యర్ ఫ్రీక్వెన్సీలో ఉన్నాం. అవును, మనం ఏదైనా కానీ అక్కడ పక్షి చిన్నది, అది చేసే ప్రయత్నము మూర్ఖత్వమైంది, అదంతా అనవసరం అని అనిపించింది అంటే ఇంకా లోయర్గా ఆలోచిస్తున్నట్టు కదా. అదెంత పని, సాధ్యమైంది కదా, దాని సంకల్పం నిజమైంది కదా. గరుత్మంతుడిని దింపగలిగింది తన ఆలోచన శక్తి, తన ఫ్రీక్వెన్సీ, తను ఏ పని చేస్తూ ఉంటే అది దానికి కాన్షియస్ వచ్చేస్తుంది మాస్టర్స్, దానికి ఒక కాన్షియస్ వస్తుంది. అది ఆ చైతన్యం ప్రోగ్రామింగ్, చైతన్యం అంటే ప్రోగ్రామింగ్ జరుగుతుంది మాస్టర్స్. మనం మన అలవాట్లు కూడా గమనించుకోవాలి. మనం ఒక అలవాటులో ఉన్నామంటే ఆ అలవాటు వెనకాల ఏ చైతన్యం తోటి మనము ఏ ఫ్రీక్వెన్సీ తోటి ఉన్నామనేది కూడా గమనించుకోవాలి మాస్టర్స్. ఒకే పని తరచూ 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 చేస్తున్నామంటే దానికి ప్రోగ్రామింగ్ అనేది వచ్చేస్తుంది. ఆ ప్రోగ్రామ్ ఏం చేస్తుందంటే ఆ పని నేను చేసినా చెయ్యకపోయినా దానికి సంబంధించినంత జరిగిపోతూనే ఉంటుంది. కంటిన్యూస్గా ఒక సర్కిల్ జరిగిపోతూనే ఉంటుంది మన లైఫ్లో. అలా మనకి ఎలాంటి అలవాట్లు ఉన్నాయి. ఇందాక బ్యాండ్స్, రామ్తా బ్యాండ్స్ అని చెప్తారు మాస్టర్స్, 14 ఉంటాయి. ఒక సెట్ 7 ఉంటాయి, ఇంకో సెట్ హయ్యర్ బ్యాండ్స్ అని చెప్పేసి ఇంకో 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 అనమాట. ఒక సెట్ మన ఈ మనుగడకి సంబంధించి మన లోపల మన జీవితానికి చూపించేదిగా ఉంటుంది ఒక సెట్. ఇంకో సెట్ ఏమో హయ్యర్ ఫ్రీక్వెన్సీకి సంబంధించిన సెట్ అన్నమాట. ఎప్పుడైతే అవన్నీ ఒకలాగే తిరుగుతూ ఉంటాయని చెప్తారు అంత. అవన్నీ ఒక్కలాగే తిరుగుతూ ఉంటాయని చెప్తారు. అది ఇది కూడా ఒకలాగే తిరగడం వల్ల మన జీవితం ఒకే రకంగా ఉంటుంది, ఒకే రకంగా ఉంటుంది. ఎప్పుడైతే నా లోపల ఫస్ట్ ఉన్న నా 7 లేయర్స్ రివర్స్గా తిరగడం మొదలుపెట్టింది అనుకో, రివర్స్గా తిరగడం మొదలెడితే అప్పుడు ఆ పైన బ్యాండ్స్ ఈ బ్యాండ్స్ ఆపోజిట్ డైరెక్షన్లోకి వస్తాయన్నమాట. ఆపోజిట్ డైరెక్షన్లోకి వచ్చి మెర్జ్ అవ్వటం జరుగుతుంది. అక్కడ మొత్తం కంప్లీట్గా ఎనలాజికల్గా అవ్వడం జరుగుతుంది. చాలా ఇక నేను హయ్యర్ స్టేట్కి షిఫ్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. అంటే ఈ భూతలం కాన్షియస్కి ఈ మొత్తం ఈ లోయర్ ఫ్రీక్వెన్సీని మొత్తం టోటల్గా ఓవర్కమ్ చేయడం జరుగుతుంది. లోయర్ ఫ్రీక్వెన్సీ కాదు మాస్టర్స్, ఇక మనం ఇమోర్టాలిటీ పొందడానికి కూడా మన బ్యాండ్స్ అలా మెర్జ్ అవ్వాలి. ఇక్కడ ఆ రివర్స్గా తిరగడం అంటే ఏంటంటే మాస్టర్, రివర్స్గా ఎలా తిరుగుతుంది ఇక్కడ మనకు క్వశ్చన్. అది ఈ జ్ఞానం కాదు, ఈ జ్ఞానం మనకు తెలిసిందే, ఈ మాస్టర్స్ అందరు చెప్పింది, కానీ ఆ జ్ఞానం కాదు నేను చెప్పేది. అది రివర్స్గా తిరగాలంటే ఏం చేయాలి? రివర్స్గా తిరగాలి, నా ఆలోచన రివర్స్ చెయ్యాలి, నా యాటిట్యూడ్ రివర్స్ చెయ్యాలి. ఇప్పుడు దాకా ఉన్న నా యాటిట్యూడ్ నాకు ఏం జీవితాన్ని ఇచ్చింది, నాకేం జీవితాన్ని ఇచ్చింది? నన్ను స్టూడెంట్గా ఉంచుతుందో, ఒక విషయంలో బానిసగా ఉంచుతుందో, ఒక విషయంలో మాస్టర్గా ఉంచుతుందా నా యాటిట్యూడ్? వెంటనే నా యాటిట్యూడ్ మార్చుకోవాలి, రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకోగలిగామంటే దేనైనా కూడా నేను నా ఆలోచన విధానం అదే పాత మైండ్ తోటి, అదే పాత అలవాట్లతోటి, అదే పాత ఆలోచనతోటి, అదే పాత నమ్మకాలతోటి నేను కొత్త జీవితాన్ని ఎలా సృష్టించుకోగలుగుతాను మాస్టర్? ఒక్కసారి ఒక థాట్ పెట్టంగానే అయిపోతుందా? నా ఫ్రీక్వెన్సీ ఏమో టన్నులు టన్నులు లోయర్ ఫ్రీక్వెన్సీలో ఉంది. నేను ఒక కేజీ, ఒక కేజీయో, ఒక పావు కేజీయో, ఒక 10 గ్రాములు నేను హయ్యర్ థాట్ని నిలిపి ఉంచానంటే ఏం ఉపయోగం మాస్టర్స్? కాదు కదా. మొత్తం దీన్ని షిఫ్ట్ చేయగలగాలి. దీన్ని షిఫ్ట్ చేయగలిగేలాగా నేను నా బయట పరిస్థితులు ఎలాగైనా ఉండనివ్వండి మాస్టర్స్, అవన్నీ ఉండనివ్వండి. వాటికి మనం ఎలా స్పందిస్తున్నాము, ఏం చేస్తున్నాము అవన్నీ ఓకే, రొటీన్. కాకపోతే నా మైండ్లో మాత్రం నేను ఎక్కడ పడిపోకూడదు. నా మైండ్లో నేను వదిలేసుకోకూడదు, నా దివ్యత్వాన్ని నేను వదిలేసుకోకూడదు. ఎక్కడ నేను నా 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 పొటెన్షియల్ థాట్ నాకు ఎప్పుడు నిలబడి ఉండాలన్నమాట.
నా హయ్యర్ థాట్ నాకు నా మైండ్లో ఉంటుందా లేదా అన్నది మాత్రం నా ఎనర్జీని నేను హయ్యర్గా ఉంచుకోవడానికి నా ఆలోచనలు కూడా షిఫ్ట్ చేస్తున్నాను. నా ఆలోచనలు మారుస్తున్నాను, తద్వారా నా జీవితం మారుస్తుంది. ప్రతిదీ ప్రతిదీ మార్చుకోవాలి మాస్టర్స్. నెమ్మది నెమ్మదిగా నిదానంగా అంతా జరగాల్సింది జరుగుతుంది మాస్టర్స్. ఇక్కడ రామాయణం చూశారు కదా, అందులో రాముడు వనవాసం చేశాడు, చాలా అష్ట కష్టాల పాలైపోయాడు అడవుల్లో పడి. తన భార్యని అపహరణ చేస్తే తను చాలా దుఃఖించాడు. ఇదే రామాయణం చెప్పే స్టోరీ. కానీ అది నిజం కాదు మాస్టర్స్, అది నిజం కాదు. అది చిన్న పిల్లలకు చెప్పే కథ, అది గత జన్మల్లో వినవలసిన కథ, ఇప్పుడు కాదు మాస్టర్స్. ఇప్పుడు మనం మాస్టర్ స్టేట్కి వచ్చాం, ఇప్పుడు మన కథ స్పష్టంగా అర్థం అవ్వాలి. ప్రతి అడుగు రాముడు తను ఎంచుకుని వేశాడు, సీతాదేవి తను ఎంచుకుని వేశారు. వాళ్ళు బందీలు అవ్వలేదు. వాళ్ళు అడవుల పాలు అవ్వడం అనేది కల్పన. అంటే వాళ్ళు రచించుకున్నారు అలాగా, వాళ్ళు అలా రచించుకున్నారు. వాళ్ళెప్పుడు వాళ్ళ హృదయంలో దివ్యత్వంతో, ఆనందంతో, ప్రశాంతతతోటే ఉన్నారు. వారు దుఃఖించారని చెప్పడం నిజం కాదు మాస్టర్స్. వారి దివ్యత్వాన్ని వారు కోల్పోలేదు. వాళ్ళు ప్రతిదీ ప్రణాళికాబద్ధంగా తన సోల్ తోటి పూర్తిగా కనెక్ట్ అయ్యి ఆత్మపరంగానే వారు జీవించారు, ఆత్మపరంగానే జీవించారు. పర్సనాలిటీగా ఎక్కడ లేరు కదా. పర్సనాలిటీలో ఉంటే ఇది కష్టం అని అనిపిస్తుంది, ఇది దుఃఖం అని అనిపిస్తుంది, నాకే ప్రాబ్లం వచ్చిందని అనిపిస్తుంది. అది పర్సనాలిటీలో లేరు కదా వాళ్ళు. కానీ పర్సనాలిటీలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఏం చెప్తారంటే రాముడు అష్ట కష్టాలు పడ్డాడని చెప్తారు. అదే జీవితం రాముడికే తప్పలేదు, దేవుడైన రాముడికే తప్పలేదు, మానవుడు నాకేంటి, నా కష్టాలు ఎలా తప్పుతాయి, ఇలా మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. అలాంటి ఫ్రీక్వెన్సీ నుంచి, అలాంటి కాన్షియస్ నుంచి కూడా మనం బయటకు రావాలి. అలా వాటి నుంచి కూడా మనము డిటాచ్మెంట్ తెచ్చుకోవాలి మాస్టర్స్. ప్రతి విషయాన్ని నేను కొత్తగా దర్శించాలి. ఆ పాత కథ కాదు నేను వినాల్సింది ఇప్పుడు, ఆ పాత కథను కాదు నేను ఆలోచించాల్సింది. నాకు అసలు విషయం తెలియాలి, అసలు స్పష్టమైన సత్యం ఏంటి. ప్రతి అడుగు వేళ వేస్తే వీళ్ళ ప్రణాళిక ప్రకారంగా రావణాసురుడు వచ్చి బుక్ అవడం జరిగిందనమాట. తన మరణాన్ని తనే రాముడి కాళ్ళ దగ్గర తీసుకురావడం జరిగిందనమాట.
అది మాస్టర్స్ అక్కడ జరిగింది. వీళ్ళ అపజయాలు పాలవ్వలేదు. కానీ ఇదంతా విషయము బహిర్గతం అవ్వడానికి ఎన్నాళ్ళు పట్టింది మాస్టర్స్? ఎన్నాళ్ళు పట్టింది? రావణాసురుడు అంతం అవ్వడానికి ఎన్నాళ్ళు పట్టింది మాస్టర్స్? రాముడు పుట్టినప్పటి నుంచి తను బాలకుడుగా ఉండే సాధనలు చేయడానికి అరణ్యానికి వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ రాజ్యపాలన చేయకుండానే మళ్ళీ అరణ్యానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇవన్నీ తెలుసు. కానీ అవన్నీ కష్టాలని అనుకుంటున్నాము. కానీ ఆ ప్రతి అడుగు కూడా, ప్రతి అడుగు ప్రణాళికాబద్ధంగానే వేసింది కదా రాముడు. ఇష్టపూర్వకంగా అదే ఒక మూవీలో కూడా చెప్తారు, రాజ్యపాలన కాదు దుష్ట సంహారణ కోసము, రాక్షస సంహారం కోసం పెట్టిన ముహూర్తం అది అని. ఇక్కడ నేను ఎలాగున్నాను, నేను కేవలం ఈ విషయంలో నేను నేర్చుకోవడానికి వచ్చానా, నేను మాస్టరీ చేయడానికి వచ్చానా, నేను నేర్పించడానికి వచ్చానా? ఒక్క విషయంలో నేను అవేర్నెస్ తెచ్చుకుంటే మాస్టర్స్ నాతో పాటు మీరు ఇప్పుడు మీరు మీ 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 చుట్టూరు ఉన్న పరిస్థితుల్లో నా మైండ్ని వీక్ చేసుకుంటే ఏమవుతుందంటే అలాంటి పరిస్థితులు ఎవరెవరికి ఉంటాయో వాళ్ళు కూడా వీక్గా అయిపోతారు అనమాట. ఎప్పుడైతే నేను ఇక్కడ రామ్తా జ్ఞాని, నాకు సర్వం తెలుసు, నాకు సత్యం తెలుసు, ఇది నిజం కాదు, నా చుట్టూరు ఉన్నది నిజం కాదు, ఇది మబ్బులా కరిగిపోతుంది, నేను మాత్రం నిలబడతాను, నేను సూర్యుడిలా నిలబడతాను, నేను కాంతిగా వికసిస్తాను, విస్తరించి ఉన్నాను, నేను రైట్ చేసుకుంటున్నాను నా ఫ్రీక్వెన్సీని అని ఎప్పుడైతే మనం నిలబడతామో అది మన ఒక్కరితో కాదు, సృష్టిలో అంతా కూడా చైతన్యాన్ని విస్తరింపచేస్తుంది అనమాట. ఆ ధైర్యాన్ని ఈ భూతలలో ఉండే వాళ్ళందరికీ కల్పిస్తుంది అనమాట. వాళ్ళు మనకు సంబంధం ఉన్నా లేకపోయినా, మనకు డైరెక్ట్ గా తెలిసినా తెలియకపోయినా, వాళ్ళతో ఎలాంటి కాంటాక్ట్ లో మనం ఉన్నా లేకపోయినా కూడా అది జరుగుతుంది మాస్టర్స్. అది ఇంటర్నల్ గా మనం అందరం సృష్టి అంతా కూడా కనెక్టెడ్ గానే ఉంటాం. ఒకరిలో చైతన్యం కలిగితే ఆటోమేటిక్ గా ఆ ఫ్రీక్వెన్సీలో ఉండే వాళ్ళందరికీ కూడా చైతన్యం కలుగుతుంది అనమాట. చైతన్యం కలుగుతుంది అంటే అలా రెబల్ థాట్ చేయగలుగుతారనమాట, అవేకనింగ్ అవ్వగలుగుతారు. అలా చూడండి మాస్టర్స్ ఎంత అద్భుతంగా ఉంటుందో. నేను నా కోసం నాకే కష్టం కాదు, ఇలాంటి కష్టం పడుతున్న వాళ్ళందరూ ఎలా బయటకు రావాలో నా ఆలోచన, నా స్పృహతో నేను వారికి నేర్పిస్తున్నాను.
ఇది హయ్యర్ థాట్ మాస్టర్స్. ఇది హయ్యర్ థాట్. ఇలాంటి హయ్యర్ థాట్కి హయ్యర్ మాస్టర్స్ కాన్షియస్ మనతో కనెక్ట్ అవుతుంది. వెంటనే హనుమంతుడు, మహావతార్ బాబాజీ వీళ్ళందరూ కూడా రెడీగా ఉంటారు. ఎప్పుడెప్పుడు మనకి సాయం చేద్దామా, సత్యం వైపు స్వచ్ఛత వైపు ఉంటేనే సాయం చేద్దాం అనుకుంటారు. మనకి మన వ్యామోహాల పట్ల ఉన్నప్పుడు గ్రేట్ మాస్టర్స్ ఎందుకు మనతో కనెక్ట్ అవుతారు? గ్రేట్ మాస్టర్స్ మనతో కనెక్ట్ అవ్వరు. ఎస్ మాస్టర్స్, ఇక్కడికి ఈ విషయాలు అర్థమయ్యాయి మాస్టర్స్?
చాలా క్లారిటీగా ఇచ్చారు మేడం.
ఒకసారి 1 minute master.
ఏది బ్లాక్ అదే ఇదే కదా.